హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. దబ్బకాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు మనము చూసుకుందాము. బాగా రంగుకి వచ్చినటువంటి మీడియం సైజు దబ్బకాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా మెత్తటి బట్టతో తుడుచుకొని ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఆరిన దబ్బకాయల్ని ఇలా మధ్యస్థంగా కోసుకోవాలి. కోసిన పిదప దబ్బకాయల్లో ఉన్న గింజలు మరియు లోపల ఉన్న తొక్క నెమ్మదిగా కట్ చేసి తీసివేయాలి. అవి తీయకపోతే పచ్చడి చేదు అయిపోతుంది కనుక వాటిని తీసివేసేయాలి. దబ్బకాయ చిన్న ముక్కలుగా కోసుకొని ఒక గ్లాస్ బౌల్లోనికి మార్చుకోవాలి. దానిలోని 1.5 స్పూను పసుపు, 1.5 కప్పు అంటే 150 గ్రామ్స్ కప్పు ఉప్పు వేసుకోవాలి. ఉప్పుని రుచి చూసుకొని మనకి అవసరమైతే తర్వాత కలుపుకోవచ్చు. చేయి తగలకుండా ఒక పొడి గరిటతో చక్కగా ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టినట్టుగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3 రోజుల దాకా అసలు తడి తగలని ప్రదేశంలో ఉంచుకోవాలి. ఇదిగో ఈ కప్ అయితే నేను మెజర్మెంట్కి తీసుకున్నాను. అదిగో ఆ విధంగా చక్కగా కలుపుకొని తడి తగలని ప్రదేశంలో మనము ఉంచుకోవాలి. 3 రోజుల పాటు ఉంచిన తర్వాత మనము మూడో రోజు నాడు తీసి చూసుకుంటే మనకి చక్కగా రసము చక్కగా దిగి కనిపిస్తుంది. మనకి శుభ్రంగా పొడిగా ఉన్న గరిటతో కలుపుకొని చూడాలి. చూసారు ఎంత బాగా రసము దిగిందో కిందకి. ఆ విధంగా మనము కలుపుకోవాలి. మళ్ళీ నాలుగో రోజున తీసుకొని చూసుకుంటే ముక్కలన్నీ మూత పెట్టి ముక్కలన్నీ కూడాను బాగా ఊరనివ్వాలి. తడి తగలని ప్రదేశంలో దబ్బకాయ ముక్కల్ని ఉంచుకోవాలి. ఏడవ రోజు మూత తీసి పొడిగరిటతో ఈ విధంగా కలుపుకోవాలి. బాగా వానలు పడుతున్న కారణం చేత నేను ముక్కల్ని ఎండలో పెట్టలేకపోయాను. అందుకని బాగా మాగిన దబ్బకాయ ముక్కల్ని 2 ప్లేట్స్లోని ట్రాన్స్ఫర్ చేసి ఓవెన్లో 4 నిమిషాల పాటు వేడి చేయడం జరిగింది. ఒకేసారి 4 నిమిషాలు పెట్టకుండా రెండు రెండు నిమిషాలు వేరుగా వేడి చేయటం జరిగింది. ఈ విధంగా అలా 2 ప్లేట్లలో ఉన్న దబ్బకాయ ముక్కలు రెండు రెండు నిమిషాలు చొప్పున 4 నిమిషాలు ఓవెన్లో పెట్టడం జరిగింది. ఈ విధంగా చేయడం మంచి ఎండలో ఒక 5 గంటల పాటు పెట్టిన దాంతో సమానం అవుతుంది. పచ్చడి కూడా పాడవకుండా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. వేడి చేసుకున్న దబ్బకాయ ముక్కల్ని చల్లారనివ్వాలి. తర్వాత కళాయిలో అర కేజీ నువ్వుల నూనె వేసుకొని మరగనివ్వాలి. పచ్చిదనం పోయే వరకు ఈ విధంగా మరగనిచ్చుకోవాలి.
ఇంతలోగా ఒక కళాయిలో 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు కలిపి చక్కగా దోరగా వేపుకొని చల్లారనిచ్చి మిక్సీ జార్లో పౌడర్ చేసుకోవాలి. కళాయిలో వేడెక్కిన నూనెని చల్లారనిచ్చి కొంచెం సేపు ఒక పావు గ్లాసు కారం వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న నూనె కారం బాగా చల్లారనివ్వాలి. వేడిదనం అస్సలు ఉండకూడదు. ఒక గిన్నె తీసుకొని తయారు చేసుకున్న ఆవాలు మెంతుల పౌడర్ పక్కన పెట్టుకొని అవెన్లో వేసుకొని చల్లార్చిన దబ్బకాయ ముక్కలు గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మీ రుచికి తగ్గట్టుగా ఇంకా ఉప్పు పడుతుంది అనుకుంటే ఒక అరకప్పు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కాచి చల్లార్చిన కారము నూనె దబ్బకాయ ముక్కల్లోనికి సమానంగా వేసుకొని కలుపుకోవాలి ఈ విధంగా. తర్వాత ఆవాలు మెంతులు పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఈ విధంగా ఉంటుంది చూడటానికి. బాగా కలుపుకున్న దబ్బకాయ పచ్చడిని ఒక 3 రోజుల పాటు మూత పెట్టి కొని ఊరనివ్వాలి. మూడవ రోజు తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఊరి మంచి రంగు తేలిందో పచ్చడికి. పచ్చడి ఒకసారి బాగా కలుపుకొని ఒక శుభ్రమైన గాజు బాటిల్లోనికి తడి లేకుండా చూసుకొని పచ్చడిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా బాటిల్ని శుభ్రంగా తుడుచుకొని మూత పెట్టుకొని నెల రోజుల పాటు బయట ఉంచుకొని మనము వాడుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much for watching. దబ్బకాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో. Thank you.